అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ముందుగా స్వామివారిని దర్శించుకున్నారు. వారికి దేవస్థానం ఈవో, డిప్యూటీ కమిషనర్ ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేశారు. అనంతరం భక్తుల దాహార్తిని తీర్చే దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని, వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో నిర్మించిన అన్నదానం కోసం పునర్ప్రారంభించిన భవనాన్ని, తాత్కాలిక అన్నదాన భవనంలో నిర్మించిన ఫ్లోరింగ్ను, అలాగే అదనపు గోశాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్ల కోసం వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో చేపట్టిన పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే సత్యానందరావు పరిశీలించారు. అభివృద్ధి పనుల్లో జాప్యం చేస్తే సహించేది లేదని, నెలాఖరు నాటికి పనులు పూర్తి చేయాలని దేవస్థానం అధికారులను, గుత్తేదారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకటరాజు, కరుటూరి నరసింహారావు, కాయల జగన్నాథం, ఈపుగంటి వెంకటేశ్వరరావు, సూపరింటెండెంట్ రాంబాబు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోనసీమ తిరుపతి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క క్షేత్ర అభివృద్ధి కోసం, ఇక్కడ భక్తులకు సౌకర్యాల కల్పన కోసం, ఇక్కడ భక్తులు పడుతున్న ఇబ్బందులు తొలగించడం కోసం ప్రభుత్వ పరంగా, దేవస్థాన పరంగా, దాతల పరంగా ఇక్కడ భక్తుల యొక్క అసౌకర్యాలు తొలగించడం కోసం ఏ విధమైన కృషి చేయగలమనే దాని మీద నేడు అధికారులతో కలిసి వాడపల్లి క్షేత్రం నలుమూలలా కూడా పరిశీలించి భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకోవడానికి ఇక్కడ సమీక్షించడం జరిగింది. అదే కాకుండా వచ్చే నెల ఏడవ తేదీన స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఉన్నాయి. ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు. ఆ సందర్భంలో ఇక్కడ మిగిలి ఉన్న కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని సమీక్షించుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ భక్తులందరూ కూడా శనివారం నాడు ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేసుకోవడానికి ఎంతో భక్తి విశ్వాసాలతోటి స్వామివారిని కొలవడానికి ఇక్కడికి లక్షలాది మంది భక్తులు ప్రతి శనివారం కూడా తండోపతండాలుగా ఈ యొక్క వాడపల్లి క్షేత్రానికి విచ్చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ప్రతి శనివారం కూడా ఇక్కడున్న ప్రస్తుతం ఉన్న సౌకర్యాలతో వారికి అనుకున్న విధంగా స్వామివారి దర్శనంతో పాటు వారి తగ్గ సౌకర్యాల కల్పనలో వెనుకబడుతూ ఉన్నారు. అది గమని గమనించడం జరిగింది. సాధ్యమైనంత మేర అనుకున్న సౌకర్యాలన్నీ కల్పించే వరకు భక్తులకు అసౌకర్యం లేకుండా స్వామివారి దర్శనం అందరికీ అందే విధంగా ఏ విధంగా వెంటనే సత్వర చర్యలు చేపట్టి భక్తులకి ఇబ్బందులు తొలగించగలమనే దాని మీద కూడా దేవస్థాన అధికారి డిసి చక్రధరరావు గారు అధికారులతోటి మాట్లాడటం జరిగింది. వాటన్నిటి కూడా అతి తొందరగా పరిష్కారం అయ్యే అంశాలు ఏటో వాటిని గమనించి ఆ సమస్యలు పరిష్కరించడం ద్వారా భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనం చక్కగా జరిగే విధంగా ఏర్పాట్లు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు భక్తులకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, రూములు లేవు, డార్మెటరీస్ లేవు, టాయిలెట్స్ లేవు, ఇంకా రోడ్డు సౌకర్యాలు ఇబ్బందులు ఉన్నాయి. ఇటువంటి వాటి మీద కూడా దృష్టి పెట్టి అన్నదాన మండపం నిర్మాణం చేయాలి. అవన్నీ కూడా రేపటి నుంచే యుద్ధ ప్రాతిపదికన అన్ని పనులు కూడా రోజులు నెలలు టార్గెట్లుగా పెట్టుకుని ఏదైతే ఇక్కడ కొన్ని కార్యక్రమాలు భక్తులకు ఉపయోగపడే విధంగా చేయాల్సి ఉందో అన్నదాన మండపాన్ని వెంటనే నిర్మాణం చేపట్టడం, గదుల నిర్మాణాన్ని వెంటనే చేపట్టడం, ల్యాండ్ లెవెలింగ్ చేయవలసిన పనులు వెంటనే చేపట్టడం, రథం షెడ్డు వెంటనే టెండర్లు పిలవడం, డార్మెటరీకి వెంటనే టెండర్లు పిలవడం, కోనేరు దగ్గర పనులకి వెంటనే టెండర్లు పిలవడం, ఈ విధంగా ఎక్కడ ఏ అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ గుర్తించి రోడ్డు వెడల్పు చేయడం కోసం ఎంఆర్ఓ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరితో కూడా ట్రాఫిక్ రెగ్యులేషన్ మీద కూడా మాట్లాడటం జరిగింది. రోడ్డు వెడల్పు చేయడానికి కూడా ల్యాండ్ ప్రొక్యూర్ చేయడానికి కూడా చూడటం జరుగుతుంది. స్నానాల రేవుల్లో అదేవిధంగా డ్రెస్ చేంజింగ్ రూములు కానీ ఇటువంటివన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా తొలగించాలని కూడా వారందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ విధంగా భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడంతో పాటు భక్తులు వచ్చే భక్తులకి దర్శనం చేసుకోవడానికి ఇబ్బందులు లేకుండా ఏ చిన్న చిన్న అంశాలు నా దృష్టికి రావడం జరిగింది. మొన్న శనివారం నాడు కొన్ని భక్తులు ఇబ్బందులు పడ్డారు. అటువంటి లేకుండా వారికి చక్కటి చల్లని మంచినీరు అందే విధంగా కానీ, లేదా చాలా ఫ్యాన్స్ ఫ్యాన్స్ వాటి సౌకర్యాలు కల్పించి క్యూ లైన్లన్నీ కూడా సక్రమంగా నడిచే విధంగా కానీ, వారు క్రాస్ అవ్వకుండా వారు ఏదైతే భక్తులు ట్రాఫిక్ కార్ పార్కింగ్లు కానీ, లేదా సెల్ ఫోన్లు, లేదా జోల స్టాండ్లు, ఇటువంటి ప్రసాదాలు, ఇటువంటి కౌంటర్ల దగ్గర కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ ఏ విధంగా మెరుగుపరచగలం, ఏ విధంగా భక్తులకి ఇంకా మేలు చేయగలగం, భక్తుల మీద భారం పడకుండా దేవుడి యొక్క దర్శనం అయ్యే విధంగా. అంటే మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, భక్తులకి దేవుడు కోసం వచ్చే భక్తులకి దైవ దర్శనం వెంకట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చక్కగా జరిగే విధంగా, వారికి భారం కాకుండా ఉండే విధంగా, సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా, దేవుడికి ఆదాయం ముఖ్యం కాదు, దేవుడిని కొలవడానికి వచ్చే భక్తులకి దేవుడి యొక్క దర్శనం చేయించడమే గొప్ప మహాభాగ్యంగా భావిస్తూ ఆ దిశలో కార్యక్రమాలు చేపట్టాలి తప్ప దేవస్థానానికి సంబంధించి ఏ విధమైన సామాన్య భక్తులకి కానీ లక్షలాదిగా మందిగా తరలి వచ్చే భక్తులకి దర్శనం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సలహాలు సూచనలు కూడా మేము ఇక్కడ కోరడం జరిగింది. చాలా విలువైన ఉత్తమైన సలహాలు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఎప్పుడు ఎవరు ఏ విధమైన సలహా సూచన నాకు ఇవ్వాలనుకున్నా నాకు మెసేజ్ పెడితే ఇక్కడ భక్తుల యొక్క అవసరాలను బట్టి దేవస్థాన అభివృద్ధికి సంబంధించి తగు నిర్ణయాలు తీసుకుని ఈ యొక్క దేవస్థాన అభివృద్ధికి నేను పాటుపడతానని, దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని మీరందరూ సహకరించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ నమః.
అక్కడ నుంచి నడిచి వస్తారండి. మన లాస్ట్ ఇయర్ చనిపోయిన
దేవాలయందేనా? ఎవరు చేస్తున్నారు?
అది వెంకట సత్య గారు లొల్లైనండి.
ఇరవై పైన ఉంటుందండి. ఇరవై పైన ఉంటుంది. ఇరవై పైన ఉంటుంది.
దాన్ని చేర్చి కొంచెం అప్పుడు అటుపక్కల అర్థం
నాది ఉందండి, హైదరాబాద్ ఉందండి వర్క్షాప్ ఉంది.
ముందుగా సూచనలు ఇవ్వాల్సిందిగా అధికారులను కోరడం, తర్వాత గ్రామ ఎమ్మెల్యే గారికి వారితో మాట్లాడిన తర్వాత స్టాఫ్ మనం ఏ విధంగా ఉంది ఆ యొక్క మొక్కు.